7-8 సంవత్సరాలుగా ఈ పరిచర్య మరి ముందుకు కొనసాగడానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నారు. మరి ప్రతి నెల ఆయా చోట్ల మరి దైవ సేవకుల యొక్క ఆధ్వర్యంలో మరి ఎంతో ఆశీర్వాదకరంగా, ఉజ్జీవకరంగా ఈ ఫెలోషిప్ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి కమిటీగాను ముఖ్యంగా మరి చైర్మన్ గారు రెవరెండ్ శామ్యూల్ సుదర్శనయ్య గారు, మరి వారి యొక్క ప్రోత్సాహంతో చక్రవర్తి గారు ఈ రీతిగా మరి కమిటీ మరి నియమించబడుతున్నప్పుడు వారు ఎంతగానో మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ కార్యక్రమాలు ముందుకు నడిపిస్తున్నారు. ఆర్థికంగాను ఆత్మీయంగాను వారు మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. కనుక ఈ రీతిగా ఈ కమిటీ ముందున్నటువంటి దైవ సేవకులు ప్రతి నెల మేము ఈ రీతిగా ఎంతగానో ముందుకు సాగుతున్నాం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. రానున్న ఈ సంవత్సర కాలం అంతా కూడా మరింతగా ఈ ఫెలోషిప్ యొక్క అభివృద్ధి కొరకు దైవ సేవకులు మరి సంఘముగా మీరు ప్రార్థన చేయాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. మమ్మల్ని ఈ రీతిగా మరి ఈ నూతన సంవత్సరంలో ఈ ఫిబ్రవరి మాసం 1వ తారీఖున ఈ దొంతమూరు గ్రామంలో మమ్మల్ని అందరినీ ఎంతో ప్రేమించి గౌరవించిన మా ప్రియులు సెక్రటరీ గారు వనశివ కుమారయ్య గారికి, అమ్మగారికి, వారి కుమారుడికి, సంఘానికి, మీ అందరికీ ప్రేమపూర్వకమైన మా హృదయపూర్వకమైన వందనాలు ఫెలోషిప్ తరపున తెలియజేస్తున్నాం. దేవుడు మమ్మల్ని అందరినీ మీ పరిచర్యను దీవించునుగాక. ఆమేన్.